లైంగిక సంపర్కం మాత్రమే స్త్రీని పూర్తిగా సంతృప్తి పరచగలదని నమ్మడం పూర్తిగా సరైనది కాదు. మీరు ఒక స్త్రీని ప్రేమిస్తున్నప్పుడు ఆమె మీతో పూర్తిగా సంతోషంగా ఉందని అనుకోవడం పెద్ద మూర్ఖత్వం కావచ్చు. ఒక స్త్రీ స్వభావం ఏమిటంటే, మీరు ఎక్కువగా శ్రద్ధ వహిస్తే ఆమెకు దానితో విసుగు వస్తుంది. నువ్వు దూకుడుగా ఉంటే ఆమె అతని నుండి దూరంగా ఉంటుంది. మితిమీరిన మర్యాద కూడా అతనికి చికాకు కలిగించవచ్చు. మీరు ఆమెతో ఎక్కువగా మాట్లాడితే ఆమె మిమ్మల్ని తేలికగా తీసుకోవడం ప్రారంభిస్తుంది మరియు మీరు తక్కువగా మాట్లాడితే మీ దృష్టి మరెక్కడో ఉందని ఆమె అనుమానిస్తుంది. అంటే మీరు ఏమి చేసినా అతన్ని పూర్తిగా సంతృప్తి పరచడం చాలా కష్టం. బహుశా తయారు చేయలేని కలయిక కోసం వెతకడం స్త్రీ సహజ లక్షణం. ఆమె బట్టల కోసం షాపింగ్కి వెళ్ళినప్పుడు లాగానే ఉంటుంది. అదే రంగులో రెండవ డిజైన్ను లేదా అదే డిజైన్లో రెండవ రంగును అడుగుతుంది. చివరికి చాలా కష్టపడి ఏదైనా నచ్చినప్పటికీ దానిలో మరికొన్ని మార్పులు ఉంటే బాగుండు అని ఆమె ఆలోచిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఒక స్త్రీకి ఉండే ఒక ప్రత్యేక లక్షణం ఏమిటంటే, ఆమెకు ఏది నచ్చినా ఆమె చివరి శ్వాస వరకు దానిని భద్రంగా ఉంచుతుంది. అది ఒక సంబంధం అయినా లేదా గాజు అయినా, దాని మెరుపు మసకబారినా ఆమె దానిని తన నుండి వేరు చేయదు. ఈ గుణమే స్త్రీని ప్రత్యేకంగా చేస్తుంది. అందుకే ప్రేమలో ఆమె మీతో పూర్తిగా సంతృప్తి చెందుతుందని ఆశించడం ఒక భ్రమ కావచ్చు. ఇది స్త్రీ ప్రాథమిక స్వభావంలో భాగం.